రెండు వేల ఇరవై రెండు రోడ్ సైడ్ లో ఉంటాం సార్ యాంటుంది సార్ లారీ గుర్తించి రెండు కాళ్ళు పోయినాయి హండ్రెడ్ శాతం

Nire istu, nire ari bat egun, nire urtutik, da. Zer ez, zer ez, zer ez, zer ez, zer ez, zer ez, zer Thanks, sir. ఓకే అన్న ఓకే అన్న ఎందుకంటే ఇక మీ దృష్టిలో పెడితే న్యాయం జరుగుద్దు డైరెక్ట్ డైరెక్ట్గా మీకే కొట్టాం ఆయనకి కలవండి ఉంది కొద్దిగా అమ్మా నేను కూడా మాట్లాడే క్లియర్ చేస్తాం ఎలా వచ్చారు చాలా దూరం కదా బాగా చదువుకోవాలి ఓకేనా మళ్ళీ చర్చిలు వెళ్ళి కొంచెం చేస్తూ పర్లేదు ఓకే చేస్తాం